టీడీపీ లీడర్లు ఈ మధ్య వెలుగులోకి వచ్చిన ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఈ టీడీపీ లీడర్లు తయారు చేసిన నకిలీ మద్యం తాగితే ప్రజల ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది లేదని కొన్ని మీడియా సంస్థలు వార్తలు వచ్చినాయి సార్. దీన్ని ఏ విధంగా చూస్తారు?
వీళ్ళంతా దొంగల ముఠ సభ్యులు కాబట్టి ఈ మీడియా సంస్థలు దోచుకో పంచుకో తినడం తినుకో అనే దాంట్లో వీళ్ళంతా సభ్యులు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వీళ్ళంతా సభ్యులు కాబట్టి న్యాచురల్గా ఆదాయం అంతా వాళ్ళకే పోతా ఉంది కాబట్టి ప్రజలకు ఆరోగ్యం ఎట్ట జరిగితే ఏం తేడా పడుతుంది అనే ఉద్దేశంతో మన ప్రజలను తప్పుదోవ పట్టించే దానికోసం ఆటోమేటిక్లీ ప్రజల ఆరోగ్యం కన్నా వీళ్ళ లాభాలే మిన్న కాబట్టి తప్పుదోవ పట్టించే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు అట్టగే చెప్తారు. అల్టిమేట్గా నలుగురు చనిపోయిన పరిస్థితులు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. కల్తీ మద్యం విచ్చలు విడిగా తయారవుతూ ఉంది, తయారవుతూ ఉంది అనేది కంటికి కనిపిస్తూ ఉంది. ఫ్యాక్టరీలతో సహా లాభాల వీళ్ళ పెట్టుబడులలో ఆదాయాలలో వీళ్ళకి మనస్పర్ధలు వచ్చిన చోట పట్టు కూడా పడతా ఉన్నారు, బయటపడతా ఉన్నాయి. డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కనిపిస్తూ ఉంది, అమ్ముతా ఉన్నది కనిపిస్తూ ఉంది. అయినా కానీ వీళ్ళకి ఏమాత్రం కూడా కాన్షియస్ అనేది లేదు.
Sir, Google data center, Adani centre ఒకటే అయినప్పుడు మరి వైఎస్ఆర్సీపీ ఏ అంశం మీద అపోజ్ చేస్తుంది?
అపోజ్ చేయడం లేదే. Who said we are opposing?
పర్యావరణం కానీ ల్యాండ్ కానీ.
No మా, we are not opposing. In fact we are supporting this. మేము ఇనిషియేటివ్ తీసుకున్నాం కాబట్టి ఇది జరిగింది.
అంటే కొంతమంది లీడర్స్ అక్కడ పర్యావరణం గురించి మాట్లాడుతున్నారు.
పర్యావరణం గురించి ఎవరో మాట్లాడుతూ ఉన్నారు అనే దానికి నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్పగలుగుతా తల్లి? Ultimately at the end of the day రాష్ట్రం అన్నది ఏఐ యుగంలో ఉంది. ఏఐ యుగము, క్వాంటమ్ కంప్యూటింగు, ఈ యుగాలు లేకపోతా ఉన్నాం మనం. అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటరే. ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు. So it's a must that the ecosystem build కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతుంది. So there should be a certain capacity of data centers supporting the entire ecosystem. Maybe beyond a point, beyond a scale వెళితే నువ్వు చెప్పినట్టు పవర్ రిక్వైర్మెంట్స్ వల్ల అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, వాటర్ గజ్లింగ్ అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, నువ్వు చెప్పిన కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు. బట్ ఒక సర్టన్ కెపాసిటీ అయితే బిల్డ్ కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ సర్టన్ కెపాసిటీ బిల్డ్ అయ్యేదాకా ప్రతి ఒక్కళ్ళం కూడా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. After a certain capacity, beyond a certain capacity మీరు చెప్పింది కరెక్ట్.
But up to a certain capacity ecosystem మొత్తం బిల్డ్ కావాలి అని అంటే సపోర్ట్ చేద్దాం.
Jagan, difference and positives between Jagan తెచ్చిన డేటా సెంటర్కి ఈ government data center difference and positive ఏంటి sir? The plus points in between if you see between your government and that present government.
See, difference అనేది కనిపించేది ఏమిటి అని అంటే, డిఫరెన్స్ పరంగా డేటా సెంటర్ల పరంగా డిఫరెన్స్ కనిపించదు. Because మనం చేసింది కొనసాగింపే, మనం చేసింది.